హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఆధార్ కార్డు డెడ్ లైన్ మరో ఆరు నెలలు పొడిగింపు అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం అందుతుంది. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్కు సంబంధించి ఇంకా లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే మనకు రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. నేటితో ఆధార్ అప్డేట్ గడువు ముగియనుండగా Unique Identification Authority of India మరోసారి ఆధార్ అప్డేట్ గడువును మరో ఆరు నెలల పాటు పొడిగిస్తూ బిగ్ రిలీఫ్ అందించింది. ఇంతకుముందు ఆధార్ అప్డేట్ చివరి తేదీ పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉండగా ఇప్పుడు పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదుగా పెంచింది. గతంలో ప్రతిసారి ఆధార్ అప్డేట్ చేసుకునేందుకు మూడు నెలల గడువు ఇస్తుండగా ఈసారి మాత్రం ఆరు నెలల వరకు పొడిగించింది. యుఐడిఏఐ ఫేస్బుక్లో ఒక పోస్ట్ ద్వారా ఈ సమాచారాన్ని అందించింది. ఈ ఉచిత సదుపాయం కింద ఆధార్ కార్డు హోల్డర్లు ఇప్పుడు పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆధార్ డేటాబేస్లో వారి ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. అంతకుముందు ఈ గడువును పద్నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించారు. కోట్లాది మంది ప్రజలు ఆధార్ లింక్డ్ డాక్యుమెంట్లను సకాలంలో అప్డేట్ చేయడానికి యుఐడిఏఐ ఈ చర్య తీసుకుంది. దీనికి సంబంధించి యుఐడిఏఐ శనివారం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్వర్ ద్వారా కూడా సమాచారం ఇచ్చింది. ఆధార్ కార్డు ఉన్నవారికి ఫ్రీ ఆన్లైన్ డాక్యుమెంట్ అప్లోడ్ గడువును జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించినట్లు ఆయన తెలిపారు. యుఐడిఏఐ ఉచిత డాక్యుమెంట్ అప్లోడ్ సదుపాయాన్ని పెంచడం వల్ల లక్షల మంది ఆధార్ హోల్డర్లు ప్రయోజనం చేకూరుస్తుంది. ఆధార్ డేటాబేస్లో గుర్తింపు, అడ్రస్ సంబంధిత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ ఉచిత సేవ మై ఆధార్ పోర్టల్లో మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆధార్ కార్డు పది సంవత్సరాల కంటే పాతది లేదా ఇప్పటి వరకు ఆధార్ను అప్డేట్ చేసుకోని వారు ఇప్పుడు ఆధార్ అప్డేట్ చేసుకోవాలని తెలిపారు. పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు మై ఆధార్ పోర్టల్లో మాత్రమే ఆధార్ను ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. ప్రతి వ్యక్తి బయోమెట్రిక్ ఆధార్తో అనుసంధానించడంతో ఒక నివాసి లేదా ఒక వ్యక్తికి రెండు ఆధార్ నెంబర్స్ ఉండకూడదు. దీనివల్ల ఆధునిక ప్రపంచంలో లీకులకు దారితీయకుండా ఇంకా మోసాలను గుర్తిస్తుంది. ఆధార్ ఆధారిత గుర్తింపు ద్వారా నకిలీలు, నకిలీ డేటా తొలగించి ప్రభుత్వాలు అర్హత కలిగిన వారికి ప్రభుత్వ ప్రయోజనాలను అందించగలవు. మీరు భారతదేశంలో ఏ సమయంలోనైనా లేదా ఏ ప్రదేశంలోనైనా ఎం ఆధార్ యాప్ని ఉపయోగించుకోవచ్చు. ఎం ఆధార్ కేవలం వాలెట్ సైజ్ ఆధార్ కార్డు కంటే ఎక్కువ. ఎం ఆధార్ ప్రొఫైల్ అనేది చట్టబద్ధమైన గుర్తింపు.